మహిళల క్రికెట్ వరల్డ్ కప్ సెమీఫైనల్స్ మ్యాచ్లో జెమీమా రోడ్రిగ్స్ అద్భుతంగా ఆడి సెంచరీ చేసి నాట్అవుట్గా నిలిచి మ్యాచ్ని గెలిపించిన విషయం అందరికీ తెలిసిందే. భారత పురుషుల మహిళల క్రికెట్ చరిత్రలో అతి గొప్ప మ్యాచ్ విన్నింగ్ సెంచరీల్లో ఈ సెంచరీ ఒకటి. అప్పట్లో ప్రపంచ కప్లో నైన్టీన్ ఎయిటీ త్రీలో కపిల్ దేవ్ కెప్టెన్గా రికార్డు సెంచరీ సాధించారు జింబాబ్వే మీద. ఆ తర్వాత అంతగా అభిమానులు చెప్పుకున్న సెంచరీ ఇది. ఏడు సార్లు ప్రపంచ కప్ గెలిచిన ఆస్ట్రేలియా మూడు వందలకు పైగా స్కోర్ చేసిన తర్వాత ఇండియా గెలుస్తుందన్న ఆశ ఎవరిలోనూ లేదు. కానీ జెమీమా రోడ్రిగ్స్ సాధించింది. గెలిచాక విజయనాదంతో సంబరాలు చేసుకోకుండా పిచ్ మీద కూలబడి బోరున ఏడ్చింది. గత కొంతకాలంగా ఆమెలో గూడు కట్టుకున్న ఆవేదన ఒక్కసారిగా బయటకు తన్నుకొచ్చింది. గత ప్రపంచ కప్ జట్టులో ఆమె సెలెక్ట్ కాలేదు. అలాగే ఈసారి సెలెక్ట్ అయినా కూడా టోర్నీ ఆరంభంలో జరిగిన మ్యాచ్ల్లో వరుసగా ఫెయిల్ అయింది. ఇవన్నీ ఆమెలో ఒత్తిడిని పెంచాయి. విమర్శలను పట్టించుకోకుండా తనకు తానే ధైర్యం చెప్పుకుంది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి భారత విజయానికి గట్టి పునాది వేసింది. కెప్టెన్ అవుట్ అయిన తర్వాత కూడా చివరి బంతి వరకు నిలిచి పోరాడింది. గట్టిగా నిలబడు, నీకు దేవుడు సాయం చేస్తాడని తనలో తానే మాట్లాడుకోవటం అందరం చూసాం. చిరస్మరణీయ విజయాన్ని కట్టబెట్టింది. గెలిచిన తర్వాత జీసస్ తనకు సాయం చేశాడని చెప్పింది. జీసస్ సాయం లేకుండా తాను దీన్ని సొంతంగా చేయలేనని చెప్పింది. జెమీమా వ్యాఖ్యల్ని కొంతమంది తప్పుపడుతున్నారు. మతం ప్రస్తావన ఎందుకు ఇక్కడ? చాలామంది ప్లేయర్స్ గతంలో గెలిపించారు, సెంచరీలు చేశారు. సచిన్ టెండూల్కర్, ధోని, కోహ్లీ లాంటి వాళ్ళు కూడా సెంచరీలు చేశారు. వాళ్ళు ఎప్పుడు కూడా గెలిపించినప్పుడు హిందూ దేవుళ్ళ దయ వల్ల అని చెప్పలేదే అని ప్రశ్నిస్తున్నారు. సాధారణంగా ఏ మతం వాళ్ళైనా, ఏ మతం క్రీడాకారుడైనా దేవుడి మీద నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా మ్యాచ్ గెలవాలనో లేదా బాగా ఆడాలనో ప్రార్థించుకుంటారు. కొంతమంది బయటకు చెప్తారు. ఆ అమ్మాయి తాను నమ్మిన దేవుడికి క్రెడిట్స్ ఇచ్చింది. దాన్ని తప్పు పట్టడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది.